Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జలుబు ఎందుకు వస్తుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి, తీసుకోవాల్సిన మెడిసిన్స్ ఏమిటో తెలుసుకుందాం. ఇన్ జనరల్గా జలుబు అనేది వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు, అంటే వేసవికాలం నుండి వర్షాకాలం, వర్షాకాలం నుండి శీతాకాలం, అలాంటప్పుడు, ఇంకా మన శరీరంలో ఏమైనా ఎలర్జీస్ ఉన్నప్పుడు, ఇంకా ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు, ఊపిరితిత్తుల్లో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు జలుబు వస్తుంది. ముక్కు నుండి నీరు కారడం, ఒంటి నొప్పులు, జ్వరం, గొంతు నొప్పి జలుబు యొక్క లక్షణాలు. మెడికేషన్స్ దగ్గరకు వచ్చేసరికి ఇన్ జనరల్గా మనం యాంటీ హిస్టమైన్స్ క్లాస్కి చెందిన సిట్రజిన్, బెనిడ్రిల్, డెక్స్క్లోర్ఫెనిరమైన్ మ్యాలెట్ ట్యాబ్లెట్స్ని ఇస్తూ ఉంటాం. జలుబుతో పాటు నాస్ట్రిల్స్ అనేవి బ్లాక్ అయినట్టు అనిపిస్తే అప్పుడు మనం ఒట్రివిన్, ఆక్సిమెటాజోలిన్, జైలోమెటాజోలిన్ అనే నాసల్ స్ప్రేస్ యూజ్ చేస్తూ ఉంటాం. కొందరిలో జలుబుతో పాటు జ్వరం కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనం కాంబినేషనల్ డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ ఫినైలెఫ్రిన్, పారాసిటమాల్, క్లోర్ఫెనిరమైన్ కాంబినేషన్లో ఉన్న సిస్టాన్ cold ఇంకా sinarest cold అనే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం. ఈ పైన ఉన్న మెడికేషన్స్కి మనకు జలుబు తగ్గకపోతే అప్పుడు డాక్టర్స్ మనకు స్టెరాయిడ్స్ని సజెస్ట్ చేస్తారు. ఈ స్టెరాయిడ్స్లో డెక్సామెథసోన్, బీటామెథసోన్ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం. కొందరికి స్టెరాయిడ్స్ ఇచ్చినా జలుబు అనేది అంత వేగంగా తగ్గిపోదు. అటువంటప్పుడు మాంటెలుకాస్ట్ సోడియం అనలాగ్ అయిన లీవోసెట్ ట్యాబ్లెట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.